నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. నేటి నుంచి ప్రారంభమైన కార్తీక మాసం, ప్రత్యేక పూజలు అభిషేకాలకు సిద్ధమవుతున్న srikalahasti. కార్తీక మాస పూజలపై కరోనా ఎఫెక్ట్, కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సహకరించాలన్న ఆలయ అధికారులు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రారంభమైన మరో కొత్త సేవ, సప్తగోకులం పేరుతో గోపూజను ప్రారంభించిన అధికారులు. టిడ్కో గృహాల కేటాయింపు ఆలస్యంపై నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు. రేణిగుంట విమానాశ్రయం సమీపంలో వికృతమాల గృహాల వద్ద స్వల్ప ఉద్రిక్తత. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో రుతుపవనాల కలయికతో విస్తారంగా వర్షాలు. chittoor జిల్లా వ్యాప్తంగా రాగల 2 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం. కార్తీక మాసం శివకేశవులకు ముఖ్యమైనదిగా భక్తులు భావిస్తారు. శివాలయంలో దీపాలు పెట్టేందుకు భక్తులు అధిక ప్రాధాన్యమిస్తారు. తెల్లవారుజామునే పుణ్యస్నానం చేసి ఆలయానికి వెళ్లి దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకుంటారు. అయితే కరోనా కారణంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అధికారులు ఆలయంలో ఆవరణలో దీపాలు వెలిగించకుండా ఆంక్షలు పెట్టారు. ఆలయం బయట ఉన్న వీరభద్రస్వామి గుడి వద్ద దీపాలకు స్థలం కేటాయించారు. స్థలం చాలక భక్తులు అవస్థలు పడుతున్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అధికారుల అనాలోచితం కారణంగా భక్తులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కార్తీక మాసంలో స్థానికులే కాకుండా ఇతర ప్రాంతాల భక్తులు కూడా వచ్చి దీపాలు వెలిగించడం ఆనవాయితీగా ఉంది. కరోనా కారణంగా ఆలయంలో దీపాలు వెలిగించకుండా అధికారులు ఆంక్షలు పెట్టారు. అయితే ఆలయం వెలుపల ఉన్న వీరభద్రస్వామి ఆలయ ఆవరణలో దీపాలు వెలిగించేందుకు అనుమతించారు. స్థలం చిన్నదిగా ఉండటం, ఎగుడు దిగుడు ఉండడంతో భక్తులు కూర్చోడానికి కూడా వీలు లేకుండా ఉంది. వీరభద్రస్వామి ఆలయ ఆవరణలో దీపాలు వెలిగించేందుకు అనుమతించే ముందు చదును చేసి ఉంటే భక్తులకు అనుకూలంగా ఉండేది. లేకుంటే దీపాలు వెలిగించకుండా నిషేధం విధించి ఉంటే బాగుండేది. భక్తుల రద్దీకి అనుగుణంగా ఆలయ ఆవరణ లేదు. అయినా భక్తులు దీపాలు పెట్టేందుకు ప్రాముఖ్యత ఇచ్చారు.
నేను విజయవాడ నుంచి వచ్చాను. మేము tirupati వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకుని ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఈ కార్తీక మాసంలో ఈరోజు మొదటి సోమవారం అండి. ఈ మొదటి సోమవారం ఎంతో చాలా ప్రశస్తమైందని చెప్తారు. ఈ రోజున స్వామివారి శ్రీకాళహస్తీశ్వరిని స్వామివారి దర్శనం చేసుకుని ఆయన సన్నిధిలో 365 ఒత్తులు వెలిగించాలని చెప్పేసి మేము అనుకుని ఇక్కడికి వచ్చామండి. ఇప్పుడే వెలిగించాము, 365 ఒత్తులు వెలిగించుకున్నాము స్వామివారి సన్నిధిలో.
కార్తీక మాసం సందర్భంగా దీపాలు పెట్టడం సాంప్రదాయం. అయితే కరోనాతో ఆలయ ఆవరణలో దీపాలు వెలిగించకుండా చర్యలు తీసుకుంటున్నామని ఈవో పెద్దిరాజు తెలిపారు. ఆలయం బయట ఉన్న వీరభద్రస్వామి ఆలయ ఆవరణలో దీపాలు వెలిగించుకోవాలని ఆయన సూచించారు.
ముఖ్యంగా కార్తీక మాసంలో దీపారాధన అనేది ఎంతో అది ప్రత్యేకత కలిగినటువంటిది కాబట్టి ఈ భిక్షాల గోపురం ప్రాంగణంలో అక్కడ భక్తులు దీపాలు వెలిగించే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే దేవాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం దగ్గర కానీ ఇక్కడ ఇది ప్రత్యేకించి దీపాలు ఇవన్నీ కూడా వెలిగించడానికి అనుమతి అవి ఇవ్వటం లేదు. ఇవన్నీ కూడా భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నామండి.
srikalahasti ఆలయం ఈరోజు భక్తులతో కిటకిటలాడింది. సోమవారం పైగా కార్తీక మాసం ప్రారంభం కావడంతో భక్తులు విశేషంగా ఆలయానికి విచ్చేశారు. మధ్యాహ్నానికి 10,000 మందికి పైగా భక్తులు ఆలయానికి వచ్చి స్వామి అమ్మను దర్శించుకున్నారు. 2000 రాహుకేతు పూజలు జరిగాయి. 7 నెలల తర్వాత srikalahasti ఆలయం ఈరోజు భక్తజనంతో పులకించింది. కార్తీక మాసం మొదటి సోమవారం కావడంతో భక్తజనం తెల్లవారుజాము నుంచి ఆలయానికి విచ్చేశారు. స్థానికులే కాకుండా ఇతర ప్రాంత భక్తులు కూడా తెల్లవారుజాము నుంచే దర్శనానికి ఎదురు చూడడం జరిగింది. భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని దేవస్థానం అధికారులు ఆధార్ నమోదు రద్దు చేశారు. దీనివల్ల భక్తులు ఆధార్ నెంబరు నమోదుకు ఎదురు చూడకుండా క్యూ లైన్ల ద్వారా వెళ్లి స్వామి అమ్మను దర్శించుకున్నారు. కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో ఆవరణలో భక్తులు దీపాలు పెట్టకుండా అధికారులు ఆంక్షలు విధించారు. సోమవారం కావడంతో కొందరు స్వామి అమ్మవారికి వివిధ రకాల అభిషేకాలు చేయించుకున్నారు. అంతేకాకుండా మరికొందరు రాహుకేతు పూజలు చేయించుకున్నారు. మధ్యాహ్నం సమయానికి 10,000 మందికి పైగా దర్శనం చేసుకున్నారు. 2,000 మంది రాహుకేతు పూజలు చేయించుకున్నారు. మార్చి నెల చివరిలో కరోనా రావడంతో భక్తుల సంఖ్య బాగా తగ్గింది. అయితే కార్తీక మాసం ప్రారంభం కావడంతో భక్తులు ఆలయానికి పోటెత్తారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఈరోజు మరో కొత్త సేవ ప్రారంభమైంది. సప్త గోకులం పేరుతో గోపూజ ప్రారంభించారు ఈవో పెద్దిరాజు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి ముఖ్య అతిథిగా విచ్చేశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఈరోజు మరో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గత నెలలో ఈవోగా బాధ్యతలు తీసుకున్న పెద్దిరాజు సప్తగోకులం కార్యక్రమం ప్రారంభిస్తామని ప్రకటించారు. దీనికి అనుగుణంగా ఈరోజు కార్యక్రమం ప్రారంభించారు. దేవస్థానం ఆధ్వర్యంలో నడుస్తున్న గోశాలలో ఉన్న 7 గోవులను, దూడలను భిక్షాల గాలిగోపురానికి సమీపంలో ఉన్న షెడ్డులో ఏర్పాటు చేసి పూజలు ప్రారంభించారు. వేద పండితులు, అర్చకులు సాంప్రదాయబద్ధంగా వేద మంత్రాలతో పూజలు చేసి గోవులను పసుపు కుంకుమ పూలతో అలంకరించారు. భక్తులు కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్టుగా ఈవో పెద్దిరాజు తెలిపారు. ఎమ్మెల్యే సతీమణి శ్రీవాణి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 10,116 రూపాయలు విరాళంగా ఈవోకు అందించారు. భక్తుల విరాళాలతో గోశాలను మరింతగా అభివృద్ధి చేస్తామని ఆయన ప్రకటించారు.
ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి ఇది భిక్షాల గోపురం దగ్గర ఉన్నటువంటి షెడ్డులో ఇది గోశాలని సప్త గోకులాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అన్ని జాతుల యొక్క ఆవులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులకి అందుబాటులో గోపూజ చేసుకోవడానికి వీలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఇక్కడ గోశాలకి విరాళాలు కూడా ఇక్కడ సేకరించడం అనేది జరుగుతుంది.
గురువు రాశి మారిన సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు srikalahasti లో గురు సంక్రమణం కార్యక్రమం ఘనంగా జరిగింది. పట్టణంలో పుష్పగిరి మఠంలో భక్తులు కార్యక్రమం ఏర్పాటు చేశారు. కలసం స్థాపించి గురువైన దక్షిణామూర్తికి వివిధ రకాల అభిషేకాలు నిర్వహించారు. గురువు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించిన సందర్భంగా సంక్రమణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వినాయక పూజ, ధన్వంతరి హోమం ఏర్పాటు చేశారు. వేద మంత్రాలతో, మంగళ వాయిద్యాలతో కార్యక్రమం నిర్వహించారు.
వైఎస్ జగన్ చేసిన పాదయాత్రకు సంఘీభావం ఈరోజు srikalahasti నియోజకవర్గంలో పాదయాత్ర జరిగింది. ఏర్పేడు మండలం బండారుపల్లి గ్రామంలో జరిగిన పాదయాత్రలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర పాల్గొన్నారు. జగన్ పాదయాత్ర వల్లే వైసీపీ ప్రజల విశ్వాసాన్ని చూరగొందని ఆమె అభిప్రాయపడ్డారు. ఏర్పేడు మండలం బండారుపల్లి గ్రామంలో ఈరోజు వైసీపీ ఆధ్వర్యంలో పాదయాత్ర కార్యక్రమం జరిగింది. వైఎస్ జగన్ రాష్ట్రంలో చేసిన ప్రజా సంకల్ప యాత్రకు 3 ఏళ్లు పూర్తయిన సందర్భంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా బండారుపల్లి గ్రామంలో జరిగిన పాదయాత్రకు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర హాజరయ్యారు. గ్రామంలో పాదయాత్ర చేసి స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు హారతులతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. srikalahasti మండలం పాపన్నపల్లి, ఎర్రచెరువు ప్రాంతాల రైతులు వర్షపు నీటితో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చెరువుకు వచ్చే వరకు కాలువలో పూడిక ఉండడంతో వర్షం పడ్డా నీళ్లు చెరువులకు రావటం లేదు. రైతులు ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే ఆయన స్పందించి కాలువ ద్వారా చెరువులకు నీళ్లు వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు చెరువులకు నీళ్లు చేరుతున్నాయి. దీంతో రైతులు సంతోషంగా ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుమార్తె పవిత్ర చెరువు ప్రాంతాలకు వెళ్లి పూజలు చేశారు. వర్షపు నీటితో చెరువులు నిండే విధంగా ఎమ్మెల్యే చర్యలు తీసుకుంటారని పవిత్ర రైతులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రైతులు ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచి జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. srikalahasti ప్రాంతంలో కూడా వర్షం పడుతుంది. రబీ సీజన్ ప్రారంభమయ్యాక ఈ విధంగా వర్షాలు పడడం ఇదే మొదటిసారి. దీంతో చెరువులకు, గుంటలకు నీళ్లు చేరుతున్నాయి. అల్పపీడనం ప్రభావం కారణంగా chittoor జిల్లాలోని తూర్పు మండలాల్లో వర్షాలు పడుతున్నాయి. శనివారం రాత్రి నుంచి ప్రారంభమైన వర్షం ఆదివారం అంతా పడుతూనే ఉంది. వర్షం ఏకదాటిగా కాకుండా జల్లులు జల్లులుగా పడుతోంది. వర్షం ఓ మోస్తరుగా పడడంతో చెరువులు, గుంటలు నీటితో నిండుతున్నాయి. అంతేకాకుండా srikalahasti పట్టణంలో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. మురుగునీరు సక్రమంగా వెళ్లే మార్గాలు లేవు. దీనికి తోడు ఆక్రమణలు ఉండడంతో నీళ్లు రోడ్డుపై నిలిచిపోయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. పట్టణంలో నగర వీధి, ముత్యాలమ్మగుడి వీధి, జయరాంవారి వీధి, కొండమిట్ట తదితర ప్రాంతాల్లో నీళ్లు రోడ్డుపై నిలిచిపోయాయి. అయితే వర్షం ఆగి ఆగి పడడంతో కొంతవరకు నీళ్లు వెళ్లిపోతున్నాయి. వర్షం ఏకదాటిగా కురిస్తే ప్రజలకు మరిన్ని ఇబ్బందులు తప్పవు. srikalahasti ప్రాంతంలో గత 2 రోజులుగా వర్షాలు పడుతున్నాయి. వర్షాలు ఒక మోస్తరుగా పడుతుండటంతో చెరువులకు నీళ్లు చేరుతున్నాయి. అంతేకాకుండా స్వర్ణముఖి నదికి కూడా ఓ మోస్తరుగా ప్రవాహం వచ్చింది. పడమర మండలాలతో పాటు తూర్పు మండలాల్లో కూడా గత 3 నెలలుగా వర్షాలు పడుతున్నాయి. దీంతో చెరువులకు, గుంటలకు కొంతమేర నీరు చేరింది. స్వర్ణముఖి నదికి కూడా ప్రవాహం వచ్చింది. అయితే గత 2 రోజులకు ఒక మోస్తరు వర్షాలు పడుతున్నాయి. దీంతో తిరిగి చెరువులకు నీరు చేరుతోంది. అంతేకాకుండా స్థానికంగా వర్షం పడడంతో స్వర్ణముఖి నదికి మళ్లీ ప్రవాహం రావడంతో జలకల సంతరించుకుంది. ఈ రోజు ఉదయం నుంచి నదికి ప్రవాహం పెరిగింది. పట్టణంలో సన్నిధి వీధి ప్రాంతంలో నది నిండుగా పారుతోంది. తమిళనాడు రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. జిల్లాలో కూడా భారీ వర్షాలు నమోదవుతాయని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. అంతేకాకుండా ఈ రోజు ఉదయం నుంచి జల్లులు జల్లులుగా వర్షం పడుతూనే ఉంది. దీంతో స్వర్ణముఖి నదికి ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉంది. గత ప్రభుత్వం నిర్మించిన ఇళ్లను ప్రజలకు కేటాయించాలని డిమాండ్ చేస్తూ వామపక్షాలు, ప్రజా సంఘాలు ఈరోజు కార్యక్రమానికి పిలుపునిచ్చాయి. ఈ కార్యక్రమం భగ్నం చేసేందుకు పోలీసులు నిన్నటి నుంచే ప్రయత్నాలు ప్రారంభించారు. సిపిఎం, సిపిఐ ప్రజా సంఘాల వారిని గృహ నిర్బంధం చేశారు.
గత ప్రభుత్వం పేదలకు అపార్ట్మెంట్ తరహా ఇళ్ల నిర్మాణం చేపట్టింది. అయితే వివిధ కారణాలతో ఇల్లును పేదలకు స్వాధీనం చేయలేదు. వైసీపీ సర్కారు వచ్చి ఏడాదిన్నర గడిచినా ఇల్లు స్వాధీనం చేయకపోవడంతో కమ్యూనిస్టు ప్రజా సంఘాల వారు గృహప్రవేశాలకు పిలుపునిచ్చారు. ఇళ్ల నిర్మాణం కోసం డీడీలు చెల్లించిన లబ్ధిదారులు ఇళ్ల వద్దకు వస్తే గృహప్రవేశం చేస్తామని ప్రకటించారు. దీనిపై అప్రమత్తమైన ప్రభుత్వం ఆందోళన జరగకుండా చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా srikalahasti పోలీసులు నిన్నటి నుంచే సిపిఐ, సిపిఎం నాయకులను, కార్యకర్తలను గృహ నిర్బంధం చేశారు. ఈ రోజు కొందరు కార్యకర్తలు ఊరేగింపుగా వెళుతుండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్కు తరలించారు. కొంతమందిని 1 టౌన్ పోలీస్ స్టేషన్కు, మరికొందరిని 2 టౌన్ పోలీస్ స్టేషన్కి, ఇంకొంతమందిని తొట్టెంబేడు పోలీస్ స్టేషన్కు తరలించారు. డీఎస్పీ నాగసుబ్బన్న ఆధ్వర్యంలో సీఐలు, ఎస్ఐలు ప్రజా సంఘాల వారిని అదుపులోకి తీసుకున్నారు. ప్రజల సొమ్ముతో నిర్మించిన ఇళ్లను పేదలకు కేటాయించాలని కమ్యూనిస్ట్ నాయకులు డిమాండ్ చేశారు. గృహప్రవేశ కార్యక్రమాన్ని ప్రభుత్వం అడ్డుకోవడం అన్యాయమని ఇప్పటికైనా చర్యలు తీసుకుని ఇళ్లను పేదలకు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఐ, సిపిఎం ప్రజా సంఘాల నాయకులు మణి, గురవయ్య, గోపి, శ్రీకాంత్ తదితరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. 3 రోజులుగా జిల్లాలో తూర్పు మండలాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. భారీ జల్లులతో వర్షం పడుతుండటంతో చెరువులు, గుంటలు నిండుతున్నాయి. కేవీబీపురం మండలంలో కాళంగి రిజర్వాయర్కు భారీగా నీరు చేరుతోంది. ముందు జాగ్రత్తగా అధికారులు నీటిని దిగువకు విడుదల చేశారు. ఏడాది ముందుగానే చెరువులు, కుంటలు నిండుతున్నాయి. 3 రోజులుగా భారీ వర్షాలు పడుతుండటంతో కేవీబీపురం మండలంలో కాళంగి జలాశయానికి కూడా నీరు భారీగా చేరుకుంది. 241 ఎంసీఎఫ్టీల సామర్థ్యం కలిగిన జలాశయానికి ప్రస్తుతం 220 ఎంసీఎఫ్టీల నీరు చేరింది. ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు వచ్చి చేరడంతో ఏఈ వనిత ఆధ్వర్యంలో 10 గేట్లెత్తి దిగువకు నీరు విడుదల చేశారు. 850 క్యూసెక్కుల నీటిని కాలువకు విడుదల చేయడం జరిగింది. కుడి ఎడమ కాలువల ద్వారా 4500 ఎకరాలు సాగుతుంది. తొట్టెంబేడు, కేవీబీపురం, బుచ్చినాయుడు కండ్రిగ మండలాల రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు స్వర్ణముఖి నదికి నీళ్లు వచ్చాయి. నది నిండుగా పారుతోంది. దీంతో బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు నదీమ తల్లికి పసుపు కుంకుమ సమర్పించారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఉమ, మీడియా ప్రతినిధి కోల ఆనంద్, స్థానిక నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నదికి పసుపు కుంకుమ పూలు సమర్పించి కరువు కాటకాలు లేకుండా ప్రజలను చల్లగా చూడాలని ప్రార్థించారు. వర్షాలతో ఏడాది చెరువులు నిండుతున్నాయని, నదికి కూడా పుష్కరంగా నీరు వస్తుందని నాయకులు అభిప్రాయపడ్డారు. ఈ నెల 16వ తేదీ నుంచి ప్రారంభం కావలసిన మొదటి ఏడాది ఇంటర్ తరగతులు వాయిదా వేసింది ప్రభుత్వం. ఇటీవల ఏపీ సర్కార్ విడుదల చేసిన మార్గదర్శకాలు సవాలు చేస్తూ కొన్ని ఇంటర్ ప్రైవేట్ కళాశాలలు కోర్టును ఆశ్రయించాయి. ఈ నేపథ్యంలో ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ను వాయిదా వేస్తున్నట్టుగా ఇంటర్ విద్యామండలి ప్రకటించింది. కరోనా వైరస్ కారణంగా ఈ ఏడాది విద్యా సంవత్సరంలో పలు కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. వైరస్ ఉధృతి నేపథ్యంలో ఇప్పటి వరకు చాలా వరకు విద్యా సంస్థలు ప్రారంభం కాలేదు. ఇటీవలే ఈ విషయంపై దృష్టి సారించిన ఏపీ సర్కార్ ప్రత్యేక జాగ్రత్త చర్యల మధ్య ఉన్నత పాఠశాల విద్యా తరగతులు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఏపీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ తరగతులు ఈ నెల 16వ తేదీ నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఇంటర్ తరగతుల నిర్వహణపై ఇటీవల ప్రభుత్వం మార్గదర్శకాలు వెలువరించింది. దీనిలో భాగంగా ఒక్కో తరగతి సెక్షన్కి విద్యార్థుల సంఖ్యను 88 నుంచి 40కి తగ్గించాలని ప్రభుత్వం నిర్దేశించింది. అయితే దీనిపై రాష్ట్రంలో కొన్ని ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు కోర్టును ఆశ్రయించాయి. దీంతో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థుల తరగతి నిర్వహణ మళ్లీ గందరగోళంలో పడింది. ఈ నేపథ్యంలో 16 నుండి ప్రారంభించాలనుకున్న తరగతులు ప్రస్తుతానికి వాయిదా వేస్తూ ఇంటర్ విద్యామండలి నిర్ణయించింది. కోర్టు ఆదేశాలతో త్వరలో దీనిపై ప్రభుత్వ నిర్ణయం ప్రకటిస్తామని ఇంటర్ విద్యామండలి ప్రకటించింది.
కార్తీక మాసం అన్ని మాసాలలో అత్యంత పవిత్ర మాసం. కార్తీక మాసం వచ్చిందంటే ప్రతిరోజు పండుగ వాతావరణమే కనిపిస్తుంది. ఈ మాసంలో స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, వనభోజనాలు చేస్తూ ఉంటారు భక్తులు. ఇలా చేయడంతో జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి, అఖండమైన పుణ్యఫలాలు అందుతాయని మన పురాణాలు పేర్కొంటున్నాయి. చాంద్రమానం ప్రకారం కార్తీక మాసం 8వ మాసం, శరదృతువులో అయితే 2వ మాసం. ఈ కార్తీక మాసంలో వచ్చే పూర్ణిమ నాడు చంద్రుడు కృత్తికా నక్షత్ర సమీపంలో సంచరిస్తుండటంతో ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. ఏటా దీపావళి వెళ్ళిన మరుసటి రోజు నుంచి అతి పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో భక్తులంతా నిత్యం భోలాశంకరు నామం స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుంచి ఈ మాసాన్ని ప్రత్యేక మాసంగా పరిగణిస్తున్నారు మన పూర్వీకులు. ధనుర్మాసం అంటే మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరం, శ్రావణ మాసం అంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరం. అయితే కార్తీక మాసం మాత్రం ఇటు విష్ణువుకి అటు శివయ్యకు ఇద్దరికీ ప్రీతికరమైన మాసం. ఎందుకంటే హరిహరులకు తేడా లేదు అనే విశ్వ సత్యాన్ని చాటడం కోసమే ఈ కార్తీక మాసంలో వచ్చే ఒక్కో తిథికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో అయితే ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు భక్తులు. ఈ తిథుల్లో శివపార్వతుల అనుగ్రహం కోసం మహిళలు పోటీ పడుతూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో ప్రధానంగా చేయాల్సిన పనులు స్నానం, దీపం, దైవనామస్మరణ. స్నానం అంటే ఈ మాసంలో ఇంట్లో కాకుండా పవిత్ర సంగమ స్థానాల్లో కానీ, సముద్రాల్లో కానీ, నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల్లో కానీ సూర్యుడు ఉదయించకముందు స్నానాలు పూర్తి చేసి దీపం వెలిగించి పరమేశ్వరుడిపై మనస్సు కేంద్రీకరించి నవవిధ భక్తి విధానాల్లో ఏదో ఒకటి పాటించటం ఈ నెల రోజుల పాటు ఇలా చేసినట్లయితే ఆ మహేశ్వరుడి అనుగ్రహం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇక ఈ మాసంలో వచ్చే సోమవారం నాడు నియమ నిష్టలతో ఉపవాస దీక్షలు చేస్తూ మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చనలు, లక్ష కుంకుమార్చనలు, లలితా విష్ణు సహస్రనామ పారాయణలు చేసి నిత్యం ఉభయ సంధ్యలతో దీపారాధన చేసేవారికి విశేష పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు తెలుపుతున్నాయి. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయాల ద్వారాలు తెరుచుకున్నాయి. నేటి నుంచి సుమారు మండల కాలం పైగా అయ్యప్ప స్వామి ఆలయం తెరవనున్నారు. కార్తీక మాసం తొలి రోజు నేపథ్యంలో రోజు నుంచి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరగనున్నాయి. ఏడాదికి మండల కాలం తెలిసే మకర విళక్కు నేటి నుంచి కేరళలో ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో పంబ నుంచి శబరిమలకు చేరుకున్న ప్రత్యేక అర్చకుల బృందం స్వామివారి ఆలయ ద్వారాలు తెరిచారు. శరణు ఘోషల మధ్య అయ్యప్ప స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం స్వామివారికి అభిషేకం చేసి ప్రత్యేక నివేదనలు చేశారు ఆలయ అధికారులు. ఇక నేటి నుంచి భక్తుల దర్శనాలకు శబరిమల దేవస్థానం బోర్డు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. tirupati కర్ణాల వీధిలో ఈరోజు గ్యాస్ సిలిండర్ పేలి ఓ వ్యక్తి తీవ్ర గాయాల పాలయ్యాడు. నగరం మొత్తం పండుగ పర్వదినంలో ఉంటే ఓ ఇంట్లో మాత్రం విషాదం చోటు చేసుకుంది. మధ్యాహ్నం నిత్యం బిజీగా ఉండే కర్ణాల వీధిలో ఒక్కసారిగా సిలిండర్ పేలిన శబ్దం వినిపించింది. స్థానికులు అప్రమత్తమై పేలుడు జరిగిన ఇంటి వద్దకు చేరుకున్నారు. తీవ్ర గాయాలతో ఉన్న రఘునాథ్ అనే వ్యక్తిని గమనించారు. వెంటనే పోలీసులకు, ఫైర్ సిబ్బందికి సమాచారం చేరవేశారు. హుటాహుటిన అక్కడ చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలు అదుపు చేశారు. గాయపడ్డ రఘునాథ్ని వెంటనే రుయా ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందిస్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కరోనా వైరస్ వృద్ధి కారణంగా ఏడాది ఉత్సవాలు ఏకాంతంగా నిర్వహిస్తున్నారు టీటీడీ అధికారులు. ఉత్సవాల్లో అత్యంత ప్రధానమైన గరుడ వాహన సేవ ఐదో రోజైన నిన్న రాత్రి ఘనంగా జరిగింది. ఇక ఈ రోజు ఉదయం సర్వభూపాల వాహనంపై అమ్మవారి దర్శనమివ్వగా కొద్దిసేపటి క్రితం గరుడ వాహన సేవ ప్రారంభమైంది. తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లోనే అత్యంత ప్రధానమైన గజవాహన సేవ ఐదో రోజైన నిన్న రాత్రి ఘనంగా జరిగింది. ఈ నేపథ్యంలో తన దేవేరి అయిన పద్మావతి అమ్మవారికి శ్రీవారు లక్ష్మీకాసుల హారం పంపడం ఆచారం. ఇందులో భాగంగా పున్నమి గరుడ సేవ రోజున తిరుమలలో శ్రీవారికి అలంకరించే లక్ష్మీకాసుల హారాన్ని శ్రీవారి పాదాల వద్ద ఉంచి ప్రత్యేక పూజలు చేశారు టీటీడీ అధికారులు. అనంతరం ఈ కాసుల హారాన్ని టీటీడీ ఈవో జవహర్ రెడ్డి తన తలపై పెట్టుకుని వచ్చి తిరువేదుల్లో ఊరేగించాక వైభవోత్సవ మండపం వద్దకు తీసుకొచ్చి అధికారులకు అందించారు. అనంతరం ఈ హారాన్ని తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయ సిబ్బందికి అందించారు తిరుమల అధికారులు. గజ గరుడ వాహన సేవతో అలంకరించేందుకు తిరుమల నుంచి వచ్చిన ప్రత్యేక మంగళ ద్రవ్యాలు తిరుచానూరు చేరుకున్నాయి. tirupati జేఈఓ బసంత్ కుమార్కు లక్ష్మీ కాసుల హారంతో పాటుగా శ్రీవారి గర్భాలయం నుంచి వచ్చిన పూజా ద్రవ్యాలు అప్పచెపుతారు అధికారులు. అనంతరం ఈ కాసుల హారానికి ప్రత్యేక పూజలు చేసి మంగళ వాయిద్యాల మధ్య అమ్మవారి ఆలయంలోకి తీసుకొచ్చారు తిరుచానూరు ఆలయ అధికారులు. అమ్మవారి ఆలయాన్ని ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ పూజా ద్రవ్యాలు అమ్మవారి గర్భాలయంలోకి చేర్చారు అర్చకులు. ఇక తమిళనాడు తిరునండ్రవూరుకు చెందిన శ్రీమద్ రామానుజ కైంకర్య ట్రస్ట్ ప్రతినిధులు రెండు గొడుగులను అమ్మవారికి కానుకగా సమర్పించారు. గత 18 ఏళ్లుగా బ్రహ్మోత్సవాల్లో గజవాహన సేవ రోజున ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో గొడుగులు సమర్పించడం సాంప్రదాయంగా కొనసాగుతుంది. ఇక అమ్మవారి గజవాహన సేవ పురస్కరించుకుని స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రతి ఏడాది అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో తుమ్మలగుంట వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి కాలినడకన వచ్చి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇక ఈ రోజు ఉదయం సర్వభూపాల వాహనంపై భక్తులకు దర్శనమిచ్చిన పద్మావతి అమ్మవారు కొద్దిసేపటి క్రితమే గరుడ వాహన సేవపై ఆసీనులై అనుగ్రహిస్తున్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నేటి నుంచి ప్రారంభమైన కార్తీక మాసం, ప్రత్యేక పూజలు అభిషేకాలకు సిద్ధమవుతున్న srikalahasti. కార్తీక మాస పూజలపై కరోనా ఎఫెక్ట్, కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సహకరించాలన్న ఆలయ అధికారులు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రారంభమైన మరో కొత్త సేవ, సప్తగోకులం పేరుతో గోపూజను ప్రారంభించిన అధికారులు. టిడ్కో గృహాల కేటాయింపు ఆలస్యంపై నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు. రేణిగుంట విమానాశ్రయం సమీపంలో వికృతమాల గృహాల వద్ద స్వల్ప ఉద్రిక్తత. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో రుతుపవనాల కలయికతో విస్తారంగా వర్షాలు. chittoor జిల్లా వ్యాప్తంగా రాగల 2 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.